నిజంగా వస్తుందా? ఎంతమంది చెప్పండి, చేతులు ఎత్తండి. నాకు కూడా వచ్చింది కొన్నిసార్లు. నాకున్న పొజిషన్ బట్టి, నాకున్న కొన్నిసార్లు నేను చదువుకునేటప్పుడు నాకు మంచి టాలెంట్స్ ఇచ్చాడు, మంచి మార్కులు వస్తున్నాయి, కానీ నాకంటే మించిన వారు ఎవరు లేరు అనుకున్నాను. అది తప్పని తర్వాత తెలుసుకున్నాను. హల్లెలూయా. నేను ఎప్పుడు ఆలోచి, దేవా నీ యందే నేను అతిశయించాలి ప్రభా. ఒకే ప్రార్థన ప్రియదేని బిడ్డ, నీ యందే నేను అతిశయించాలి, మిమ్మల్ని నేను ఆరాధించాలి, నాకున్నవన్నీ మీరు ఇచ్చిందేనయ్యా. ఎప్పుడు మనం ఈ ప్రార్థన చేస్తే నిజంగా ప్రభు మనకి ఏం చేస్తాడో తెలుసా? సమస్తము అన్నీ కూడా సమకూరుస్తాడు. హల్లెలూయా. క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు. ఈ మధ్యకాల సమయంలో ఎంతోమంది బిడ్డలు సాక్ష్యాన్ని పంచుకున్నారు. ఆ సాక్ష్యాలు వింటున్నప్పుడు చాలా ఆనందం, సంతోషం. నిజంగా ఆ సాక్ష్యాలు వింటున్నప్పుడు ఎంతో సంతోషం. ఎందుకంటే ప్రభు మాటలు విని, ప్రభు యొక్క మాట, దేవుని మాటలు విని వారు ఆ మాటల ప్రకారం జీవిస్తుంటే ప్రభు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడో అది విన్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే సాక్ష్యాలు చెప్పమని చెప్తూ ఉంటాం. సాక్ష్యాలు చెప్పండి, దేవుడు చేసిన మేలు ఉపకారాలు పంచుకోండి, అందరు ఎదుట సంఘంగా సమాజంగా మీరు పంచుకోండి అని చెప్తే దేనికో తెలుసా? ఆ సాక్ష్యాలు విన్నప్పుడు మనం విన్న మాటలు, ఆ మాటల ప్రకారం ఎప్పుడైతే జీవిస్తామో నిజంగా ఆ సాక్ష్యాలు మనం చెప్పడానికి దేవుడు కృప చూపించాడు. నువ్వు కొన్నిసార్లు మన ప్రార్థన అవసరతలు ఉంటాయి, కొన్నిసార్లు సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, వారి గురించి ప్రార్థన చేయండి అని మీరు చెప్తూ ఉంటారు. ఆ ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేసిన తర్వాత అవన్నీ కూడా బాగా అయినప్పుడు, సాక్ష్యం చెప్పినప్పుడు నిజంగా ఎంత సంతోషం అనిపిస్తుందో ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ప్రభు ఈరోజు మనం దర్శిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, దేవుడు చేసిన మేలు ఉపకారాలను దేనిని మరువద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరవకుండా ప్రతీది కూడా నువ్వు ఎప్పుడైతే సాక్ష్య రూపంలో పంచుకుంటావో ఆ సాక్ష్యాన్ని విని అనేకులు ఏమవుతారో తెలుసా? పట్టబడతారు. నీ సాక్ష్యం ఏం చేస్తుంది తెలుసా? అనేకులు రక్షించేటట్లు చేస్తుంది. ఈరోజు చాలామంది సాక్ష్యాలు, కొంతమంది సాక్ష్యాలు విని ఏమవుతుందో తెలుసా? మారు మనసు పొందుతున్నారు. కొంతమంది సాక్ష్యాలు విని వారి హృదయాన్ని దేవునికి ఇస్తున్నారు. భయంకరమైన కఠిన హృదయాలు కూడా ఏం చేస్తారు? ఆ సాక్ష్యాలు విని ఏమవుతుందో తెలుసా? రక్షణ పొందుతున్నారు.
కాబట్టి ప్రియదేని బిడ్డ, పాస్టర్ గారి సేవకులు సాక్ష్యాన్ని విన్నప్పుడు కూడా చాలామంది ఏమవుతుందో తెలుసా, రక్షణ పొందారు, మారు మనసు పొందారు. వారి సాక్ష్యాన్ని బట్టి అనేకుల జీవితాలు అద్భుతాలు దేవుడు చేశాడు. వారు రక్షించబడడానికి కారణమైంది ఆ సాక్ష్యం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చేసిన మేలుపకారాలను దేన్ని మరవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరవకుండా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పంచుకుంటామో అదెంతో నెమ్మదిని, సంతోషాన్ని, వినేవారికి చాలా సంతోషం. నిజంగా చెప్తున్నా, మీరు సాక్ష్యం చెప్తుంటే ఎంత సంతోషమో. హల్లెలూయా. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుచుండగా అందం ఏం చేస్తుంది తెలుసా, వాతగా మారబడుతుంది, మార్చబడుతుంది. ఆ రాజు విర్రవీగాడు గర్వాన్ని బట్టి, తనకున్న పేరు ప్రఖ్యాతను లేకపోతే పలుకుబడిని, ఆయన రాజు లాంటి రాజు ఇంకెవరు రారు, ఉండరు, ఉండరబోవు అనుకున్నాడు. కానీ అతని గర్వమే అతను ఏం చేసింది, అణిచివేసింది. అతని అందము వాతగా మార్చబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ జాగ్రత్త, ప్రియ సోదరి, నీకెన్నున్నా ఏమున్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి హై పొజిషన్లో ఉన్నా దాని గురించి నువ్వు అతిశయపడద్దు. దేవుని సన్నిధిలో ఎప్పుడు తగ్గించుకునే ఉండాలి, ఎప్పుడు తగ్గించుకుంటూనే ఉండాలి. అంత గొప్ప దేవుడు యేసు ప్రభు వారు ఏం చేశారు, మన పరలోక భాగ్యాన్ని విడిచి ఈ లోకాన్ని దరిద్రగా వచ్చి తగ్గించుకొని వచ్చాడు. అంత గొప్ప సృష్టినంత కలగజేసిన వాడు ఏం చేసిన, మన కొరకు దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆ పరలోక భాగ్యాన్ని వదిలి ఈ లోకంలో ఆయనకు వచ్చాడు. దేనికో తెలుసా, ఆయన తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు, తండ్రి మాటకు విధేయత చూపించాడు. కుమారుడుగా తన ప్రాణాన్ని అర్పించాడు నీ కోసం నా కోసం. ప్రియదేవుడు అంతగా తగ్గించుకున్నాడు. కాబట్టి మనం ఒకటే అనుకోవాలి, ఒకటే ప్రార్థన, దేవా నాకు ఎంత ఉన్నా నేను తగ్గించుకునే మనసు నాకు దయచేయండి అయ్యా, నాలో ఉన్న ఆ మనసును గర్వపు హృదయాన్ని తీసివేయండి అయ్యా. ఎందుకంటే వాక్యం సెలవిచ్చిన అందము వాతగా మారబోతుందని సెలవిచ్చారు. కాబట్టి నాలో ఉన్న ఈ అతిశయానంతని తీసివేయండి అయ్యా, నాలో ఉన్న గర్వాన్ని తీసివేయండి అయ్యా అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావు, నిజంగా ప్రభు అలాంటి కార్యం దేవుడు జరిగిస్తాడు. మూడోదిగా మనం చూసినట్లు చూడండి, మొదటి పేతురు, ఫస్ట్ పీటర్, మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక, మొదటి పేతురు 1వ అధ్యాయము 23వ వచనం చదవండి దయచేసి. First Peter chapter 1 verse 23.
మీరు అక్షయ బీజము నుండి కాక
అక్షయ బీజం నుండి కాక
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య
దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి
మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ
గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారయుండి ఒకనినొకడు
కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను
హృదయపూర్వకముగాను
మిక్కటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వ శరీరులు
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలెనున్నది.
గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును.
గడ్డి ఎండును, దాని పువ్వును రాలును.
అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వువలే ఉన్నది, వాడిపోచున్నది. అందం ఏమవుతుందంట? వాడిపోచున్నది. హల్లెలూయా. నిజంగా అందం ఏమవుతుంది తెలుసా? వాడిపోతుంది. చూడండి, ఉదయాన్నే స్నానం చేసినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాం, నిజమేనా? మార్నింగ్ స్నానం చేసి చాలా ఫ్రెష్గా ఉంటాం. రాత్రి అయ్యేసరికి ఏమవుతుంది? మీరు ఒకసారి ఆలోచించండి, ఎట్లుంటాం? ముఖాలన్నీ వాడిపోయి, ముఖాలన్నీ పీక్కపోయి ఎట్లుంటామంటే అంత భయంకరమైన పరిస్థితి. అయితే ప్రభు అంటున్నాడు, ఆ విధంగా వాడిపోతున్నవి. అందం ఏమవుతుందంటే ఆ విధంగా వాడిపోనున్నది. ఇక్కడ ఇందాక మనం చదివాము చూడండి, మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను నిక్కపటముగాను ప్రేమించుండి, ఏలైనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులేనున్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువాక్యము ఎప్పుడునూ నిలుచును. అలా గడ్డి వాడిపోతుంది కానీ వాక్యం ఏం కాదంట, వాడిపోదు. ఎప్పుడు నిరంతరము నిలుచు, ఎల్లప్పుడూ నిలుచును. అందుకే ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? హృదయంలో భద్రపరుచుకోవాలి. ఇక్కడ అంటున్న మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొని కొనిన వారయుండి ఒకరినొకడు హృదయపూర్వకంగా ఎట్లుండాలంట? నిక్కపటముగా ప్రేమించుడు. ఈరోజు మనం ప్రేమిస్తున్నామా? ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, సూటిగా మనతో అడుగుతున్నాడు, నాతో కూడా అడుగుతున్నాడు, ఇక్కడ కూర్చున్నా మీరు అందరితో అడుగుతున్నాడు, మీరు నిజంగా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా? ఆ ప్రేమ మనసు కలిగి ఉన్నారా? ఒకరిని ఎడల ఒకరు మంచి మనసు కలిగి ఉన్నారా? హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు. గడ్డి ఏమవుతుంది? వాడిపోతుంది. ఆ విధంగా అందం అంతా వాడిపోతుంది. ఎప్పుడైతే నీ హృదయంలో వాక్యం భద్రంగా పెట్టుకుంటావో, ఎప్పుడైతే నీ హృదయము వాక్యం చేత నింపబడి ఉంటుందో, నువ్వు ఎట్లుంటావో తెలుసా? సంతోషంగా ఉంటావు, అందంగా కనబడతావు. ఎందుకంటే వాక్యం నీలో ఉంది. వాక్యం ఏం చేస్తుంది? అది మన జీవితానికి వెలుగుగా ఉంటుంది. హల్లెలూయా. వాక్యం మన జీవితాలకు దారి చూపిస్తుంది. వాక్యం మన జీవితాలకు ఆశీర్వాదాలను తెచ్చే వాక్యంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, గడ్డి ఏమవుతుందంట?
అందం ఏమవుతుంది? వాడిపోనున్నది. హల్లెలూయా. అందుకే సర్వ శరీరులు ఎట్లున్నారో తెలుసా? గడ్డిని పోలిన వారు కూడా. మనందరం గడ్డి వల్లే ఉన్నాం. నిజమే, ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తామో తెలియదు. అంత భయంకర పరిస్థితిలో ఉన్నాము. ప్రభు అంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని హృదయంలో సత్యం అనే వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకుంటావో అప్పుడు నీ జీవితాలు గొప్పగా మారుతాయి. అప్పుడు నీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అప్పుడు నీ జీవితము అనేకులకు దీవెనకరంగా, అనేకులకు వెలుగునిచ్చే జీవితాలుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆమె అంట, ఒక మంచి యాక్టర్. అయితే ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమె పేరు గుర్తులేదు కానీ, అయితే ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమెకు గర్వం, ఎవరు పిలిచినా ఆమె ఫిల్మ్స్లో యాక్ట్ చేస్తుంది. అయితే ఆమె దగ్గరికి ఆమె అనేక మంది ఫోన్ కాల్స్ వస్తుంటాయి. ఆమె దగ్గరికి అనేక మంది ఫోన్ చేసి మాట్లాడుతుంటారు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు యాక్షన్ బాగా ఉంది, చాలా అందంగా ఉన్నావు అని రకరకాలుగా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయంట, ఎప్పుడు వస్తూ ఉంటుంటాయి. అయితే ఒకసారి ఒక దేశపు కంట్రీ ప్రైమ్ మినిస్టర్ ఏం చేసినా ఆమెకు ఫోన్ చేశాడు. ఒక ప్రైమ్ మినిస్టర్ ఫోన్ చేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగితే ఆమె ఏమనిందంటే రిజెక్ట్ చేసింది. ఎవరు ఫోన్ చేస్తే, ఒక కంట్రీ ప్రైమ్ మినిస్టర్ ఫోన్ చేస్తే ఆమె ఏం చేసి రిజెక్ట్ చేసింది. ఎందుకంటే ఆమెలో ఉన్న గర్వం, నేను అందగత్తెను, నేను ఏమైనా చేయగలను, ఎంతో సంపాదించగలను, చిన్న వయసులో ఎంతో సంపాదించాలి, నా ఫ్యూచర్ ఎంతో ఉంది అనుకొని నేను అన్నిటినీ రిజెక్ట్ చేస్తూ వచ్చింది. దేవుడు ఎన్నో పంపించాడు, ఎంతోమంది సేవకులు పంపించాడు. అమ్మను తప్పు చేస్తున్నావు, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. ఒక పెద్ద దైవ సేవకుడు వెళ్ళి ఆమెతో ఫోన్ చేశాడంట. సార్ ఆమె ఫోన్ చేసి, అమ్మ నువ్వు యేసయ్యని నమ్ముకో, ఎందుకంటే దేవుడు నాతో చెప్తున్నాడు నీ దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించమని. ఎందుకు ఈ లోకం భయంకరమైన లోకం, ఎప్పుడు ఉంటావో మనకు తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు, యేసయ్యకి ఇవ్వు నీ హృదయాన్ని అని ఆ పాస్టర్ గారు సేవకుడు చెప్పినప్పుడు, నాకు ఇంకా అంత టైం లేదు దేవుని చూడ్డానికి, అంత నాకు టైం లేదు దేవుని దగ్గరికి వెళ్ళడానికని ఆ మాట్లాడేసి వెంటనే ఫోన్ పెట్టేసిందంట. అది కొద్ది రోజులైన తర్వాత ఆమె చనిపోయిందట, సూసైడ్ చేసుకుని చనిపోయింది. జాగ్రత్తగా వినండి. కొద్ది రోజుల తర్వాత ఈ సేవకుడు చెప్పిన కొన్ని సంవత్సరాలు, 2-3 సంవత్సరాల తర్వాత ఈమె సూసైడ్ చేసుకుని చనిపోయింది. అన్ని వార్తలు, పెద్ద ఫేమస్ యాక్టర్ అందగత్తె ఏమైంది, సూసైడ్ చేసుకుని చనిపోయింది. అన్ని పేపర్లలో న్యూస్లలో అన్నీ వస్తున్నాయి. అందరికి ఒక క్వశ్చన్ మైండ్లో ఏంటి అంటే, ఆయన ఎట్లా ఎందుకు చనిపోయింది, ఒక పెద్ద యాక్టర్, ఫిల్మ్ యాక్టరు, అందగత్తె, డబ్బులు అన్నీ, పలుకుబడి పేరు అన్నీ ఉన్నాయి. అందరికీ ఆమె ఫోన్ చేసి మాట్లాడుతుంటారు, ఎందుకు చనిపోయింది అందరికీ ఒక డౌట్, క్వశ్చన్ మార్క్ వచ్చింది. అయితే కొంతమంది పర్సనల్గా ఆమె గురించి తెలుసుకున్నప్పుడు ఆమె ఒక డైరీ ఉందంట, ఆమె దగ్గర డైరీ రాసుకుందంట. ఆమె ఒక చిన్న ముఖంలో ముడతలాగా వచ్చిందంట. ముడతలాగా వచ్చినప్పుడు అద్దంలో ఉదయాన్నే లేవగానే ముఖం ఒక వ్రింకిల్ ముడతలాగా కనబడిందంట. కనబడగానే అమ్మో నేనేమవుతున్నాను, నా అందము పోతుంది, నేను పెద్ద అవుతాను, ముసలిదాన్ని అవుతున్నాను, నా అందం పోతే నన్ను ఎవరు కేర్ చేస్తారు, ఆ అందం పోతే నన్ను ఎవరు మాట్లాడతారు, నా అందం పోతే ఎవరు నాతో ఎవరు నా ఫోన్ చేయరు అన్న ఆ మనస్తాపంతో ఇంకొన్ని రోజులు ఉంటే నా ముఖం ఏమవుతుంది, పాడవుతుంది, ముసలిదాన్ని అవుతాను, ఆ ముసలితనం నన్ను ఎవరు పట్టించుకుంటారు, నన్ను ఎవరు చూసుకుంటారు అని మనస్తాపంతో ఏం చేసింది తెలుసా, ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. ప్రియమైన ఎంత భయంకరమైన విషయం. అన్ని పొజిషన్స్ ఉన్నాయి, డబ్బు, పేరు, ప్రఖ్యాత, పలుకుబడి అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ కూడా ఆమెను ఏం రక్షించలేకపోయాయి. ప్రియమైన బిడ్డ, అన్ని డబ్బులు ఆమెను రక్షించాయా? రక్షించలేదు. ఆమె పలుకుబడి ఆమెను రక్షించాయా? రక్షించలేదు. ఆమెకున్న అన్ని హోదా, అన్ని పొజిషన్ రక్షించాయా? రక్షించలేదు. ఒక చిన్న వాటిని బట్టి ఆమె ఏం చేసింది, ఇంకా నేను ముసలిదాన్ని అయితే, నేను అందహీనంగా మారితే నన్ను ఎవరు పట్టించుకుంటారు. నిజంగా ఈరోజు చాలామంది అట్లనే ఉన్నారు ప్రియమైన బిడ్డ. చాలామంది వ్యక్తులు, ప్రజలు ఈ విధంగా ఉన్నారు. నా అందం పోతే ఏంటి, నాకున్న జాబ్ పోతే ఏమవుతుందో, నాకున్న డబ్బు పోతే ఏమవుతుందో. నిజంగా నువ్వు యేసయ్యని నమ్ముకోండి, యేసయ్యని నీ సొంత రక్షణ అంగీకరించి ఉంటే నిజంగా నీకు ఏమున్నా ఏమీ లేకపోయినా శాశ్వత రాజ్యం నీకు వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. రాజ్యానికి వారసులుగా దేవుడు నిన్ను చేస్తాడు. ఆ రాజ్యానికి శాశ్వత రాజ్యానికి ఆయన నిన్ను వారసులుగా చేస్తారు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా వదిలిపెట్టుకోవాల్సిందే, నిజమేనా? నీకు ఎంత సంపాదించినా పోయేటప్పుడు అన్నీ పట్టుకొని పోతావా? పోలేవు. నీకెంత డబ్బు, అన్ని బంగారు అంతా ఉన్నా పోయేటప్పుడు ఒక్క చిన్న చిల్లి గవ్వ కూడా తీసుకోలేవు ప్రియత ఈ లోకం విడిచి. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అందం ఏమవుతుందో తెలుసా? వాడిపోచున్నది. హల్లెలూయా. అందము వాడిపోనున్నది. ఇక్కడ జాగ్రత్త. ఇదే దినాలు నువ్వు ఇట్లనే ఉంటాను ఎప్పుడు అనుకోవద్దు. నీకు అన్ని ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉండి అన్నీ ఇట్లనే ఉంటాయి నా జీవితం కాబట్టి నాకు దేవుడు వద్దు ఎవరొద్దు అనుకుంటున్నావేమో. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు, ఇట్లనే ఉండవు రోజులు. సుఖ దుఃఖాలు దేవుడు ఏం చేశాడంటే జతపరిచాడు. హల్లెలూయా. సుఖ దుఃఖాలు దేవుడు జతపరిచాడు. కొన్ని రోజులు దుఃఖం ఉంటుంది, కొన్ని రోజులు సంతోషం, కొన్ని రోజులు ఆనందం, కొన్ని రోజులు కన్నీరు, ఇవన్నీ ఉంటాయి. అయితే అన్ని పరిస్థితుల్లో ఎప్పుడైతే నువ్వు దేవుని ఘనపరుస్తూనే ఉంటావు, నిజంగా దేవుడు నిన్ను ఎట్లా ఏ విధంగా ఆశీర్వదిస్తాడంటే నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ.
ఆ చిన్న దానికి ఆమె ఏమైంది, సూసైడ్ చేసుకొని చనిపోయింది. ప్రియదేని బిడ్డ, అందం ఆ విధంగా వాడిపోతుంది. ఇక్కడ అన్నాడు, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు. మనమందరము గడ్డిని పోలిన వారం, నీటి మీద బుడగ వంటి వారం. నీటి మీద బుడగ ఎంతసేపు ఉంటుంది? ఒక గంట ఉంటుందా? ఉండదు, ఒక్క సెకండ్ ఉంటుంది అంతే. హల్లెలూయా. గడ్డి పూల వంటి వారం మనం ప్రియదేని బిడ్డ. అంతలో కనపడి అంతలో మాయమయ్యి ఆవిరి వంటి వారం. ఆవిరి చూస్తున్నారు ఎవరన్నా? ఎంతసేపు ఉంటుంది ఆవిరి? సెకండ్స్. హల్లెలూయా. అలాంటి వారం. అయితే ప్రభు అంటున్నాడు, గడ్డి ఇక్కడ అన్నాడు, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతు గడ్డి పువ్వులు ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎప్పుడునూ నిలుచును. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. అలలో వాక్యం నిలుస్తుంది, పువ్వు పూస్తుంది, అదేమవుతుంది? వాడిపోతుంది, చెట్టు ఎండిపోతుంది, కానీ వాక్యం ఎప్పుడు నిలుస్తుంది ప్రియ. అందుకే ప్రభు అంటున్న నీ హృదయము వాక్యము చేత నింపబడాలి. అలలు నీ హృదయము ఆయన వాక్యము చేత నింపబడితే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. గడ్డి పూలు, సర్వశరీరులు గడ్డిని పోలిన వారే ఉన్నారు. మనమందరం గడ్డిల వంటి వారము. గడ్డి జాగ్రత్త. ఈ లోకంలో మనం ఏం చేయాలి? దేవుని కొరకు ఏం చేయాలి? జీవించాలి. దేవుని కొరకు మనం నడుచుకోవాలి. దేవుని మార్గాలు గుండా మనం ఏం కావాలి? వెళ్ళాలి. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూద్దాం యాకోబు రాసిన పత్రిక, యాకోబు 1వ అధ్యాయం చూడండి. యాకోబు
ఏలయనగా
1వ అధ్యాయము 11వ వచనం.
సూర్యుడు ఉదయించి
సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వురాలును దాని స్వరూప సౌందర్యమును నశించును.
వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూపము సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును.
అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. హల్లెలూయా. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యము నశించును. నశించిపోవుచున్నది. అందం ఏమవుతుందంటే, అందం ఏమవుతుంది? నశించిపోచున్నది. హల్లెలూయా. నశించిపోన్నది మన అందం. ఇక్కడ అంటున్నాడు చక్కటి మాట, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యం నశించును. అలాగే ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును. హల్లెలూయా. కాబట్టి అందం ఏమవుతుందంటే నశించిపోతున్నది. కాబట్టి దేని గురించి మీరు ఆశ పెట్టుకోవద్దు, దేని గురించి మనసులో ఆ కోరిక పెట్టుకోవద్దు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే అన్నీ కూడా ఏమవుతుంది? నశించిపోతున్నాయి. అన్నీ కూడా ఏమవుతున్నాయంటే నశించిపోచున్నది.
అది ఎప్పుడైతే మనం దేవునిని మన హృదయంలో భద్రపరుచుకొని ఆయన వాక్యానుసారంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. మన జీవితంలో ఆయన మార్చివేస్తాడు. మన స్థితిగతులను ఆయన ఏం చేస్తాడో తెలుసా? మార్చివేస్తాడు. హల్లెలూయా. ఇటు ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలామంది భక్తులు ఉన్నారు. వారు ఏమయ్యారు తెలుసా? వాడిపోయిన పరిస్థితిలో ఉన్న, నశించిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఉన్నంత వరకు వారు చక్కగా, వారు దేవుని ఆశ్రయించినంత వరకు వారు ఎట్లున్నారు? చక్కగా దేవుడు వారిని ఆశీర్వదించాడు, వారిని దీవించాడు. వారి కీర్తి అంతటా దేశ విదేశాలకు ఏమైందంట? వ్యాపించింది. కానీ ఎప్పుడైతే దేవుని విసర్జించారో, ఎప్పుడైతే దేవుని పక్కన పెట్టారో వారి జీవితాలు దేవుడు ఏం చేశాడు? నాశనం చేశారు, నశించిపోయాయి వారి జీవితాలు. ఉజ్జియా గురించి మీకు తెలుసు బాగా. ఏం చేశాడు ఆయన? దేవుని ఆశ్రయించినంత వరకు దేవుడు అతన్ని ఏం చేసి హెచ్చించాడు. దేవుని ఆశ్రయించినంత వరకు ఆయన దేవుడు ఎంతగానో ఘనపరిచాడు. అతని కీర్తి దూర ప్రాంతాలకు వ్యాపించింది కదా. ఎందుకు అంటే దేవుని ఆశ్రయించాడు కాబట్టి. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడితే నిన్ను గురించి అనేకులు మాట్లాడుకుంటారు. అలలో నిన్ను గురించి అనేకులు ఏం చేస్తారంట? సాక్ష్యాలు చెప్తారు. ఆమె ఒక ఆమె ఉంది, చక్కటి ప్రార్థనా పరురాలు, దేవుని అసలు ఎక్కువ కనబడుతుంది, మంచి సాక్ష్యం కలిగిన స్త్రీ అని అనేకులు నిన్ను గురించి ఏం చేస్తారు తెలుసా? పొగుడుతారు. హల్లెలూయా. అలాంటి సాక్ష్యం కలిగి ఉండాలి. హల్లెలూయా. కానీ మన జీవితాలు ఈరోజు ఏ విధంగా, కొన్నిసార్లు ఏ విధంగా ఉన్నాయంటే మన గురించి ఎవరు మాట్లాడరు. ఎందుకంటే మనం సరిగా లేం, మన సాక్ష్యాలు సరిగా లేం, దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనం కొన్నిసార్లు జీవించలేకుండా ఉన్నాం. ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని విసర్జించకుండా ఆయన మీద ఆధారపడి ఎప్పుడైతే జీవిస్తావో దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియదేని బిడ్డ, గొప్పగా దీవిస్తాడు. ఎలాంటి కార్యాల చేత మనం నింపుతాడు. నువ్వు ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఏ పని చేసినా ఆ పనిలో నీకు ఏం చేస్తాడు? విజయాన్ని. ఈరోజు ఎందుకు అపజయాలతో ఉంటున్నావు తెలుసా? ఎందుకు నష్టపోతున్నాం తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించడం లేదు, ఆయన మీద ఆధారపడడం లేదు కాబట్టి ఎన్నో పోగొట్టుకుంటున్నాం, ఎన్నో నష్టాలు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు గుండా వెళ్తున్నాయి, ఎన్నో ఇబ్బందులు, శరీరంలో బలహీనత, అనారోగ్యాలు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసా? ఆయనను ఆశ్రయించడం లేదు కాబట్టి. ఉజ్జియా ఏం చేశాడు? ఆయన ఆశ్రయించడంతో చక్కగా ఉన్నాడు. అతని కీర్తి దూర ప్రాంతాల వరకు వ్యాపించింది. ఎప్పుడైతే మనసున గర్వించాడో, మీరు ఇంటికి వెళ్ళి చదవండి, మనసున గర్వించాడో దేవుడు అతను ఏం చేశాడంట? నొసడు ఏమొచ్చింది? కుష్టు. హల్లెలూయా. భయంకరమైన కుష్టు. అతడు చనిపోయేంత వరకు ఆ కుష్టుతోనే ఏమయ్యాడు? బాధపడ్డాడు.
కుష్ఠరోగంతోనే ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అంటున్నాడు, ఆయన ఆశ్రయిస్తే దేవుడు ఎంతో గొప్పగా మనం దీవిస్తాడు, ఆయన మీద ఆధారపడితే. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంది, ఆ ఎవని మనస్సు యెహోవా మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గల వానిగా చేస్తాడు. ఆయన్ని ఆనుకోవాలంతే. ఇప్పుడు మన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాము, వారి కొన్నిసార్లు ఆనుకొని వాళ్ళ మీద పడుకుంటాం. ఎందుకు? మనకు తల్లి కాబట్టి కదా. పిల్లలుగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒడిలో వండుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారి తల్లి కాబట్టి, ఆదరించేది కాబట్టి, మనకు అన్ని అవసరం తీర్చేది కాబట్టి వారి దగ్గరకు వెళ్ళి ఆనుకుంటూ ఉంటాం. మనం యేసు ప్రభువారిని కూడా ఆ విధంగా ఆనుకోవాలి. ఎందుకంటే ఆయనే మన తల్లి తండ్రి, ఆయనే అన్ని సర్వస్వం ఆయనే. కాబట్టి ఆయనను ఆనుకుంటే దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఎవని మనసు యెహోవా మీద ఆనుకునో వానిని పూర్ణ శాంతి గల వానిగా దేవుడు శాంతిని ఇస్తాడు. సమాధానానికి ఏం లేకపోయినా శాంతే, నీ కుటుంబం ఏమి లేకపోయినా శాంతిని సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దేవుడు ఇస్తాడు. ఈరోజు అలాంటి దీవెన లేక చాలామంది ఏమవుతుందో తెలుసా, బాధపడుతున్నారు. అలాంటి సమాధానం లేక, శాంతి లేక, నెమ్మది లేక, రోగాలతో భయంకరమైన భయంకర పరిస్థితులు గుండా ఆ బిడ్డలు ఎంతోమంది వెళ్తున్నారు. అందుకే ఆయన ఆనుకోవాలి. ఉజ్జియా అతన్ని ఆశ్రయించినంత వరకు దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. అతని గూర్చి ఎంతోమంది ఏమయ్యారు తెలుసా, మాట్లాడుకున్నారు. కానీ ఎప్పుడైతే మనసున గర్వం వచ్చిందో ఎక్కడికి పోయాడంట డైరెక్ట్గా? ఉజ్జియా ఎక్కడ పోయినాడు? ఎక్కడ పోయినాడు? ధూపం తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలోకి పోయాడు. ఆ పరిశుద్ధ స్థలం ఎవరు పోతారో తెలిసి యాజకులు పోవాలి. కానీ ఈయన ఉజ్జియాకి ఎంత గర్వం అంటే, నేను ఇంత కీర్తి దేశ విదేశాలకు వెళ్ళింది కాబట్టి నేను కూడా చేయగలను, నేను కూడా ధూపం వేయగలను అని అతి పరిశుద్ధ స్థలంలోకి ధూపవేదిక తీసుకొని ధూపం తీసుకొని వెళ్తున్నాడు. అందరూ అంటున్నారు, యాజకులకు ఉన్న వారు అందరూ, అయ్యా మీరు వెళ్ళొద్దు, మేము వెళ్ళాలి అతి పరిశుద్ధ స్థలంలోకి, మేము ఆ ధూపాన్ని వేయాలి, కానీ మీరు వేయడానికి వీలు, మీరు రాజు, మీరు ఎన్నో యుద్ధాలు చేస్తారు, మీరు వేయడానికి వీలు లేదని అక్కడున్న యాజకులు ఎంత చెప్పినా వారి ఎందుకంటే గర్వం, మనం అతని హృదయం నిండా ఏముంది, గర్వం ఉంది. కాబట్టి వేయొద్దు వెళ్ళొద్దు అన్న ఈయన ఏం చేశాడు, గర్వంతో వెళ్తున్నప్పుడే, ఇంకా లోపలికి వెళ్తున్నప్పుడే అతని ఉజ్జియా నొసటన కుష్టు రోగం వచ్చింది. ప్రియదేని బిడ్డ, ఎట్లా ఈడ్చారో తెలుసా, ఒక కుక్కను కదా ఈడుస్తారు, అట్లా ఉజ్జియాని ఏం చేశారు, తాళ్ళతో బట్టి పైకి బయటికి లాగాలు. నొసటన కుష్టు వచ్చేసింది. ఇంకా ఏమైపోయాడు, వారి కనపడిన గబగబ లేచి వెళ్ళిపోయాడు, ఊరు వెలుపల వెళ్ళిపోయాడు. ప్రియదేని బిడ్డ, అతడు చనిపోయేంత వరకు ఆ కుష్ఠరోగంతో ఏమయ్యాడు, మరణించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అన్నీ కూడా నశించిపోతాయి. నువ్వు అనుకుంటున్నావు ఇది శాశ్వతమైనది, ఇది నేను శాశ్వతమైనది, నేను ఈ లోకంలో ఉన్నంత వరకు నాతో ఉంటుంది అని ఎప్పుడూ కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. ఏది కూడా శాశ్వతమైనది కాదు, అన్నీ కూడా అశాశ్వతమైనదే. దేవుని మాటలు ఏంటంట, శాశ్వతమైన దేవుని వాక్యమే నిత్యమైన మాటలు. హల్లెలూయా. ఆశీర్వదించబడిన మాటలు దేవుని మాటలు మాత్రమే. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్న అందం చూసుకొని చాలామంది ఏమయ్యారు? అతిశయపడుతున్నారు. అయితే ప్రభు అంటుండి అందాన్ని చూసి అతిశయపడుతూ ఉంటే ప్రభు మొదటిగా అంటున్నాడు, అందం పురుగులు తినివేసిన వస్త్రం వలె. ఆ వస్త్రం దేనికైనా ఉపయోగపడుతుందా? లేక పురుగులు తినేసిన వస్త్రం వేసుకోగలవా? దేనికి పనికిరాదు. ఆ విధంగా నేను చేస్తా అన్నాడు. రెండోదిగా అందము వాతగా మార్చబడుతుంది. అందంతో విర్రవేగుతుంటే దేవుడు ఒక వాత వేస్తాడు. ఇంకా తెలుసుకో, కొన్నిసార్లు అంత వాతలేసినా అంత దెబ్బలు తింటున్నా కొన్నిసార్లు మనం తెలుసుకోలేం. హల్లెలూయా. మూడోదిగా వాడిపోచున్నది. హల్లెలూయా. నాలుగోదిగా ఇవంతా కూడా అందం దేనికి పనికిరాదు. ప్రియదేని బట్టి పురుగులు తినివేసిన వస్త్రం వలె ఉంది. రెండోదిగా వాతగా మార్చబడుతుంది. మూడోదిగా వాడిపోతున్న, నాలుగోదిగా నశించిపోచున్నది. కాబట్టి నిలిచేది ఏంటో తెలుసా? శాశ్వతంగా దేవుని వాక్యమే. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. నిత్యమైన నిత్యము నిలిచేది ఏంటో తెలుసా? దేవుని వాక్యం. ఎప్పుడైతే మన హృదయంలో వాక్యాన్ని సత్యమనే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటే నిజంగా మన జీవితాలు కట్టబడతాయి. ప్రియత, నువ్వు అందంగా లేకపోయినా పర్లేదు, దేవుడు నీలో హృదయ అంతరంగాన్ని చూసే దేవుడు. అలా నీ హృదయము పైకి నల్లగా ఉన్న, అందవిహీనంగా ఉన్న నీ హృదయం మాత్రం ఎట్లా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది, ప్రియమైనదిగా ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి పైకి నువ్వు అందంగా లోపల హృదయం సరిగలేకపోతే ఏమవుతుంది? దేనికి పనికిరాదు. దేవుడు అది కోరుతున్నాడు. నీ హృదయాన్ని కోరే దేవుడు మన దేవుడు. మన హృదయం ఎట్లా పెట్టుకోవాలి? అందంగా పెట్టుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుచుండగా అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ఎంతవరకు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ? అందాన్ని చూసుకుని అతిశయించేవారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అయితే వారితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మొట్టమొదటిగా అందం పురుగులు తినివేసిన వస్త్రంలాగా మార్చివేస్తా అన్నాడు ప్రియదేని బిడ్డ. అందము వాతగా మార్చబడుతుందని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ అందము వాడిపోచున్నది, అందము నశించిపోచున్నది. ఎంత గర్వంతో నువ్వు విర్రవీగుతున్నావో దేవుడు అంతా ఆ భయంకరమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ పరీక్షించుకుందామా? ఈరోజు నువ్వు నీకున్న వాటిని బట్టి గర్విస్తుంటే ప్రభు అంటున్నాడు, నువ్వు తగ్గించుకో, నీ గర్వాన్ని తీసివేసుకో దేవుని సన్నిధిలో. ప్రభు సన్నిధిలో గడుపుతున్న నీలో గర్వాన్ని ఉండడానికి వీలు, గర్వం ఉండడానికి వీల్లేదు. ఎంత విర్రవీగుతున్నావో అంత తగ్గించుకో దేవుని సన్నిధిలో. అందుకే ఉజ్జియా గర్వంతో ఆ ధూప వేదిక వేయడానికి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్తున్నాడో నొసట కుష్టు రోగం వచ్చింది, బయటకి ఈడవబడ్డాడు. ఇక్కడ దేవునికి అయిష్టం లేదు ఏంటో తెలుసా? గర్వము. అతిశయం అతిశయమని ఎప్పుడైతే నువ్వు ఆయన పొగుడుతావో నిజంగా ఆయన ఆనందిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా ఆయన నిన్ను గూర్చి సంతోషిస్తాడు. ఎంతవరకు మనం మాటలు విన్నాం, అందము మోసకరం, సౌందర్యం వ్యర్థమని, అందము అది పురుగులు తినివేసి రంధ్రంగా రంధ్రంగా మారుతుందని, అందము వాతగా మారుతుందని, వాడిపోతున్నది, నశించిపోతుందని ఇంతవరకు మాతో మాట్లాడవయ్యా తండ్రి. మీకు వంద. ఈ లోక సంబంధమైన వాటి ఎందు మేము మనసు పెట్టక, ఈ లోక సంబంధమైన వాటి మీద ఎక్కువ మనసు కోరిక ఉంచకుండా మీ అందు తండ్రి గొప్పది ఆనందించే బిడ్డగా, మీ అందు తండ్రి సంతోషించే బిడ్డగా, ఏమి ఉన్నా లేకపోయినా మీ అందే ఆనందించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. మీ కృప చూపించండి. విన్న వాక్యాన్ని మా జీవితంలో నిరంతరంగా ఫలింపచేయండి. సాతానుడు ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాంగాలన్నింటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. వీళ్ళెంతమంది అయితే మీ సన్నిధికి వచ్చిన వారందరినీ నిత్యంగా మీరు ఆశీర్వదించండి అయ్యా, దీవించండి. మీ కార్యాన్ని మీరు జరిగించమని, వీళ్ళకి రావాల్సిన తగిన ఆశీర్వాదం ఎంతో దూర ప్రాంతాల నుంచి ప్రయాసంతో బిడ్డలు వచ్చిన్నారు, వారందరినీ మీ ఆశీర్వాదాల చేత బిడ్డలందరినీ నింపి నడిపించండి. మీ శక్తి చేత నింపి నడిపించండి. మీ కార్యాలు మీరు జరిగించమని, గొప్పది ఈ మధ్యకాల ఆశీర్వాదాల చేత మనందరినీ నింపి నడిపించమని, వెళ్తుండగా మీ సన్నిధితో నింపి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course CTH second batch. అర్హత 10వ తరగతి 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.